కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
గోదావరి జిల్లాలను బర్డ్ ఫ్లూ వణికిస్తోంది. రోజుల వ్యవధిలోనే కోళ్లను బలి తీసుకుంది. ఇది కోళ్ల నుంచి మనుషులకు కూడా సంక్రమించే అవకాశం ఉండడంతో యంత్రాంగం అప్రమత్తమైంది. ఆయా ప్రాంతాలను రెడ్ జోన్లుగా ప్రకటించింది. వందలాది వైద్య బృందాలతో రంగంలోకి దిగింది. అటు కోళ్ల ఫారాలను కట్టడి చేస్తూ ఇంటింటి సర్వేలు కూడా నిర్వహిస్తోంది.
తెలుగు రాష్ట్రాలపై బర్డ్ ఫ్లూ వైరస్ పంజా విసురుతోంది. గోదావరి జిల్లాల్లో లక్షల సంఖ్యలో కోళ్లు మృతి చెందడం కలకలం రేపుతోంది. బర్డ్ ఫ్లూ వైరస్ వల్లే వేలాదిగా కోళ్లు చనిపోతున్నట్లు భోపాల్లోని హై సెక్యూరిటీ ల్యాబొరేటరీ నిర్ధారించింది. ఇతర దేశాలు, రాష్ట్రాల నుంచి కొల్లేరు పరివాహక ప్రాంతాలకు వలస వచ్చిన పక్షుల వల్లే ఈ వైరస్ విస్తరించినట్లు ఏపీ పశుసంవర్ధక శాఖ నిర్ధారణించింది. దీంతో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందకుండా జిల్లాలో ఆయా శాఖల అధికార యంత్రాంగం కసరత్తు చేస్తోంది. ఈ బర్డ్ ఫ్లూ కోళ్ల ద్వారా పక్షులతో పాటు మనుషులకు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉందన్న హెచ్చరికలతో అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. ఎక్కడికక్కడ వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి కోళ్లకు పరీక్షలు నిర్వహిస్తున్నారు.
అనుమోలు లంకలో జరిగిన బర్డ్స్ అన్నింటిని కూడాను ఎస్ఓపి ప్రకారము వ్యాధి పక్కకి వెళ్లకుండా మరి నివారించడం అనేది జరిగిందండి. ఇప్పుడు మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి వన్ కిలోమీటర్ రేడియస్ ఏరియా మొత్తాన్ని కూడాను రెడ్ జోన్గా ప్రకటించామండి.
బర్డ్ ఫ్లూ వైరస్ ప్రబలకుండా ఆయా ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. గోదావరి జిల్లాలోని రెండు ప్రాంతాల్లో కోళ్ల మరణాలకు avian influenza H N one bird flu virus కారణంగా గుర్తించారు. తణుకు మండలం వేల్పూరు, పెరవలి మండలం కానూరు అగ్రహారంలోని కోళ్ల ఫారాల నుంచి పంపిన నమూనాలు పాజిటివ్గా గుర్తించారు. బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్లతో పాటు ఆ ఫారంలో మిగిలిన కోళ్లను కూడా చంపి గోతుల్లో ఉప్పు, సున్నం వేసి పూడ్చిపెడుతున్నారు. ముఖ్యంగా బర్డ్ ఫ్లూ వైరస్ సోకి మూడు లక్షలకు పైగా కోళ్లు చనిపోయిన ప్రాంతాల్లో హై అలర్ట్ కనిపిస్తోంది. మరోవైపు వీటి వల్ల చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఏమైనా ఎఫెక్ట్ ఉందా అన్న కోణంలో జిల్లా అధికారులు సర్వే చేపట్టారు. అరవై నాలుగు వైద్య బృందాలు ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వేను కొనసాగిస్తున్నారు. ముప్పై నాలుగు ప్రాంతాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వైరస్ మరింత విస్తరించకుండా కట్టడి చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. ప్రజలు భయాందోళనలకు గురికావద్దని సూచించారు. బర్డ్ ఫ్లూ వైరస్ విస్తరణతో రెండు రాష్ట్రాల అధికారులు అప్రమత్తమయ్యారు. సరిహద్దుల్లో చెక్పోస్టులు పెట్టి ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. ప్రభావిత ప్రాంతాల నుంచి గుడ్లు, చికెన్ సరఫరాను నిలిపివేస్తున్నారు. మరోవైపు బర్డ్ ఫ్లూ హెచ్చరికలతో చికెన్, గుడ్ల ఎగుమతులే కాదు, తినడాన్ని కూడా ఆపేశారు చాలామంది ప్రజలు. వాటి ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతున్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే బర్డ్ ఫ్లూ విస్తృతంగా ఉన్నప్పటికీ చికెన్, గుడ్డు తినడం మానేయాల్సిన అవసరం ఏమాత్రం లేదంటున్నారు వైద్యులు. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ కోళ్ల నుంచి మనుషులకు ట్రాన్స్మిట్ కాదని స్పష్టం చేస్తున్నారు.
మనుషులకి బర్డ్ ఫ్లూ రావడం అనేది చాలా అరుదు. దానికి మనం ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మెయిన్ ఈ పాలు అవి తీసుకోవడం, పాశ్చరైజ్డ్ మిల్క్ తీసుకోవడం అనేకంటే ముఖ్యం. రెండోది కోడిగుడ్లు కానీ చికెన్ కానీ ఉడకబెట్టకుండా, అంటే కోడిగుడ్లు పచ్చి కోడిగుడ్లు తాగడం, కొంతమంది చేస్తూ ఉంటారు ఈ బాడీ బిల్డింగ్ కోసమని రొటీన్గా కూడా చేస్తుంటారు. పచ్చి కోడిగుడ్లు తాకకుండా ఉండడం. రెండోది ఈ కోడి మాంసం కానీ ఆ తీసుకున్నప్పుడు వాటిని పూర్తిగా ఉడకబెట్టి, ఈవెన్ కాయగూరలు కూడా పూర్తిగా ఉడకబెట్టి తీసుకుంటే ఈ బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం చాలా చాలా అరుదు మనుషులకి.
తాము ఇప్పటికే తీవ్రంగా నష్టపోయామని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. తమ పరిస్థితి చాలా దయనీయంగా మారిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ దశలో ప్రభావిత ప్రాంతాల్లో రైతులకు అధికారులు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. చనిపోయిన కోళ్లకు పరిహారం అందిస్తామంటూ అధికారులు భరోసా ఇస్తున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం కొనసాగుతోంది. అసాధారణ రీతిలో కోళ్లు మృత్యువాత పడ్డంతో వాటి శాంపిల్స్ ను భోపాల్లోని హై సెక్యూరిటీ ల్యాబ్కు పంపిన అధికారులు బర్డ్ ఫ్లూ వ్యాప్తి కొనసాగుతున్నట్లుగా నిర్ధారణ అయింది. ఆ సమయంలో వైరస్ వ్యాపించిన ఫారాల్లోని కోళ్లను కిల్లింగ్ చేసేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. బతికున్న కోళ్లను కిల్లింగ్ చేసిన అనంతరం కోళ్ల కళేబరాలను లోతైన గోతిలో పూడ్చిపెట్టడం ద్వారా వైరస్ వ్యాప్తిని అడ్డుకట్ట వేయొచ్చని అధికారులు సూచిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం సృష్టిస్తోంది. దీంతో పౌల్ట్రీ రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. పెరవలి మండలం కానూరు అగ్రహారంతో పాటు తణుకు మండలం వేల్పూరు, అలాగే బాదంపూడిలో కూడా ఈ బర్డ్ ఫ్లూ వైరస్ నిర్ధారణ కావడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ప్రస్తుతం తణుకు మండలం వేల్పూరులో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. వేల్పూరు పౌల్ట్రీ వద్ద ఇక్కడ భారీగా చేరుకున్నటువంటి సిబ్బంది అంతా కూడా ఈ కోళ్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా నిర్మూలించేందుకు ఇక్కడ ఒక సిబ్బంది అంతా కూడా సిద్ధమయ్యారు. దాదాపు అరవై మంది సభ్యుల బృందంలో ఇటు రెవెన్యూ సిబ్బంది, అలాగే యానిమల్ హస్బెండరీ టీంకి సంబంధించినటువంటి వైద్యులు, అలాగే రెవెన్యూ టీమ్స్ అన్ని కూడా ఈ పౌల్ట్రీ ఫామ్ల వద్దకు చేరుకుని వైరస్ సోకినటువంటి కోళ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఖననం చేయబోతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా గత డిసెంబర్ నుంచి కూడా ఈ వైరస్ వ్యాప్తి కనిపిస్తోందని రైతులు చెబుతున్నారు. అది జనవరి చివరి నుంచి కూడా ఆ వైరస్ వ్యాప్తి ఎక్కువ అవుతోంది. ఇటీవల కోళ్లు అసాధారణ స్థితిలో మృతి చెందడంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైద్యులు ఈ కోళ్ల నమూనాలను భోపాల్లోని హై సెక్యూరిటీ ల్యాబ్కు పంపించడం జరిగింది. అక్కడ ఈ వైరస్ కి ఈ హెచ్ వన్ ఎన్ ఫైవ్ అనేటటువంటి వైరస్ ఏదైతే ఉందో బర్డ్ ఫ్లూ వైరస్ కన్ఫర్మ్ కావడంతో ఇక్కడ నివారణ చర్యలు అనేవి చేపట్టారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పక్షులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి కూడా వైరస్ వ్యాప్తి జరిగినట్టుగా అయితే అధికారులు భావిస్తున్నారు. కానీ ఆ వైరస్ ని అడ్డుకు ఆ వ్యాప్తిని పూర్తిగా నిర్మూలించేందుకు ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా రంగంలో దిగింది. ఓ పక్కన బుల్డోజర్లు, మరో పక్కన ఆ కోళ్లను, ఈ మృతి చెందినటువంటి కోళ్ల అవశేషాలు ఏవైతే ఉంటాయో, వాటి కళేబరాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఇలా బుల్డోజర్లు తీసుకువచ్చి ఒక పది అడుగుల మేర గోతులు తీసి వాటిలో పూడ్చిపెట్టబోతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అనేక పౌల్ట్రీల వద్ద ఈ పరిస్థితి ఎక్కడ చూసినప్పటికీ కూడా ఖననం చేసినటువంటి పౌల్ట్రీల్లో కోళ్లను ఖననం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చినటువంటి సిబ్బంది అంతా కూడా ఈ కోళ్లని ఇప్పుడు నిర్మూలించేటటువంటి పనిలో ఉన్నారు. ఇదే విధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకవైపు కానూరు అగ్రహారం, మరోవైపు వేల్పూరు, మరోవైపు ఆ ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి బాదంపూడి ఏదైతే ఉందో ఈ ప్రాంతాల్లో ఇప్పటికీ లక్షలాది కోళ్లు మృతి చెందాయి. వాటన్నిటిని కూడా ఇప్పుడు నిర్మూలించే పనిలో అయితే ఇటు యానిమల్ హస్బెండరీ సిబ్బంది అయితే సిద్ధంగా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.